అసలు లలితాపరాభట్టారికా స్వరూపము ఆవిర్భవించవలసిన అవసరం ఎందుకు కలిగింది అంటే, ఒకానొకప్పుడు మన్మధుని పరమశివుడు తన మూడవ కంటి మంట చేత కాల్చేశాడు. ఆ భస్మ రాశి ఒక పెద్ద కుప్ప కింద పడిపోయింది. ఆ కుప్ప కింద పడిపోయినటువంటి భస్మరాశి నుండి ఎందుకు కోరిక పుట్టినదో తెలియదు, ఒక బొమ్మ తయారు చేసి బ్రహ్మగారు భండా అని పిలిచాడు. అందులోంచి భండాసురుడు పుట్టాడు. భండ అన్న శబ్దం మీకు కాస్త తేలికగా అర్థమవ్వాలి అంటే నేను ఒక మాట చెప్తే మీరు అర్థం చేసుకుంటారు. ఆయన ఏ విషయాన్ని కొత్తగా రూపకల్పన చేయడానికి కానీ, శరీరంలో ఉండేటటువంటి శక్తిని ఏ రకమైనటువంటి అభ్యున్నతి కొరకు కూడిన కారణము కొరకు కానీ వెచ్చించడు. కేవలముగా హాయిగా తినడం, హాయిగా పడుకోవడం, భోగం అనుభవించడం, అంతే. ఇంకొక పని చేయడు. ఆయననే భండు అంటారంటే భండు ఎక్కడో ఉంటాడని మీరు అనుకోకూడదు. భండాసురుడు ఎక్కడుంటాడంటే సోమరితనమునందే భండాసురుడు ఉంటాడు, తమో గుణమునందే భండు ఉంటాడు. ఆ భండాసురునికి ఇద్దరు సోదరులు, విశుక్రుడు, విషంగుడు అని వాళ్ళ పేర్లు. విషంగుడు అందరి మనసులలో ఉండేటటువంటి మమతానురాగములను తీసేశాడు. తీసేస్తే ఈ ప్రపంచం అంతా కూడా శోభరహితమైపోయింది. అలా ఎందుకు అవుతుంది అని మీకు అనిపించవచ్చు. ఎదురుగుండా ఉన్నటువంటి వస్తువునందు కాదు సౌందర్యం, మన మనస్సులోంచి ఉప్పొంగేటటువంటి భావము వలన ఉంటుంది. నేను ఒక ఇంటి మేడ మీద నించుని చూస్తున్నాను అనుకోండి, నాకు కొన్ని వెదురు చెట్లు, ఆ పక్కనే ఒక కదంబ వృక్షం, ఆ కదంబ వృక్షానికి ముందు ఒక పెద్ద ఉసిరి చెట్టు కనపడ్డాయనుకోండి, అవి చెట్లు నే చూశాను. ఇప్పుడు నాలో ఏమైనా భావము ఉత్పన్నమవుతుందా? ఏమి సంతోషం ఉండదు. అదే నాకు ఆ వెదురు చెట్లు చూడగానే, వెదురు పొదలు చూడగానే, అసౌ నాసా వంశస్తు హినగిరి వంశధ్వజపటి అంటారు శంకర భగవత్పాదులు. అమ్మవారి నాసాదండాన్ని వెదురు దండంతో పోలుస్తారు. ఓ నా తల్లి జగన్మాత యొక్క నాసాదండముతో పోలిక కలిగినటువంటి వెదురు చెట్లు ఇవి అని నేను భావన చేయగానే నా మనసు ఉప్పొంగుతుంది. అమ్మవారి యొక్క ముక్కు దూలంతో పోల్చబడిన పరమపావనమైన చెట్లు, ఎక్కడ వెదురు పొదలున్నాయో అక్కడ పరదేవతా స్పర్శ ఉంటుంది. నేను ఇలా కన్ను తిప్పేటప్పటికి నాకు కదంబ వృక్షం కనపడింది అనుకోండి, ఓ కదంబ వనవాసిని, నా తల్లి ఇక్కడే చరణ మంజీరములు సవ్వడి చేస్తూ తిరుగుతూ ఉంటుంది, మా అమ్మ ఇక్కడ కూర్చుంటుంది. ఈ కదంబ వృక్షం ఎంత గొప్పదో భావన చేతనే పరిపుష్టి, భావన చేతనే సంస్కారము. ఆ భావనలే పరదేవత ప్రీతికి కారణములు. పరదేవత పూజ కేవలము పూజ గదిలో కూర్చుని మీరు నియతి కాలమునందు చెయ్యమని శాస్త్రం చెప్పలేదు. అందుకే లలితాష్టోత్తరంలో అమ్మవారికి ఓ పేరు, భావనామాత్ర సంతుష్టాయై నమో నమః. ఉత్తమమైన భావనలు ఎక్కడుంటాయో అక్కడ పరదేవత యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని ఆయన పొంది ఉన్నాడు అని గుర్తు. అటువంటి చోటనే ఆ ఉత్తమ భావ ప్రకాశం ఉంటుంది. ఆ భావ ప్రకాశము ఉన్నటువంటి చోట శాంతి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు విషంగుడు ఏం చేశాడు అంటే ఎవ్వరి మనసులలోనూ ఆర్ద్రత లేకుండా చేశారు. ఆర్ద్రత అన్నమాట మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఆర్ద్రత అంటే తడిగా ఉండుట అని అర్థం. తడిగా ఉంటే ఏమవుతుంది అంటే సృష్టి జరుగుతుంది. వర్షం పడితే నామరూపములు లేకుండా పోయినటువంటివన్నీ కూడా నామరూపములను పొందుతాయి. నేను ఒక జామ పండు కింద పడేశాను అనుకోండి, ఆవు తింటుందని అది బద్దలయ్యి గింజల కింద పడతాయి. ఆవు వచ్చి జామ పండు తినేసింది, కానీ కొన్ని గింజలు భూమిలో పడ్డాయి. ఆ గింజలు ఏమిటో ఎవరికి తెలియదు. ఓ వర్షం పడింది శ్రావణ మాసంలో, జామ మొక్క మొలకెత్తుతుంది, వేప గింజ నుండి వేప మొక్క మొలకెత్తుతుంది, మామిడి టెంక నుండి మామిడి మొక్క మొలకెత్తుతుంది. అసలు తడి ఉంటే మొలకెత్తుట, తడి లేకపోతే మొలకెత్తుట అన్న మాట ఉండదు. మనసు ఆర్ద్రతతో నుండుట. ఆర్ద్రత అంటే మనసు తడిగా ఉండుట. మనసు తడిగా ఉండుట అంటే మనసు మీద నీళ్లు పొయ్యమని కాదు దాని ఉద్దేశ్యం. మనస్సు తడిగా ఉండుట అన్న మాటకు అర్థం ఏమిటంటే పవిత్రమైన భావజాలమును కలిగి ప్రేమాంకురములను పొంది ఉండుట. ప్రేమ అన్న మాటని మీరు మళ్ళీ సక్రమంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ప్రేమ అన్న మాటకు అర్థం ఏమిటంటే ప్రతిఫలమును ఆశించనటువంటి మానసికమైన అనుబంధమునకు ప్రేమ అని పేరు. అటువంటి పవిత్రమైన ప్రేమ ఒక్కొక్క చోట ఒక్కొక్క రూపంలో ప్రకాశించాలి. పెద్దలు కనపడ్డారనుకోండి, భక్తి అన్న పేరుతో ప్రకాశించాలి. నాకన్నా చిన్నవాళ్ళు కనపడ్డారనుకోండి, వాత్సల్యము అన్న పేరుతో ప్రకాశించాలి. ఆ ప్రేమయే దేశకాలాదులను వర్ణాశ్రమములను ఆధారం చేసుకుని ఎప్పుడు ఏ రూపంలో ఎలా ప్రకాశించాలో అలా ప్రకాశిస్తుంది. ఇలా ప్రకాశించడానికి అనువైనటువంటి అధ్యవసాయముతో కూడిన బుద్ధికి ఆర్ద్రత అని పేరు. ఈ ఆర్ద్రత మనసులో ఉంటే తప్ప భావములు పుట్టవు. విషంగుడు ఏం చేశాడు అంటే అందరి మనసులలో ఉండేటటువంటి ఆర్ద్రతని తీసేశాడు. కాబట్టి ఇప్పుడు ప్రేమ లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు, ఒకరి పట్ల ఒకరికి కారుణ్యం లేదు. అప్పుడు ప్రపంచమునందు శోభ అన్నమాట ఏముంటుంది? అసలు అందము అన్నమాట ఏముంటుంది? విశుక్రుడు పురుషుల యందు ఉండేటటువంటి వీర్యాన్ని, వారి తేజస్సుని హరించాడు. ఇప్పుడు ప్రత్యుత్పత్తి లేదు, స్త్రీల యందు ప్రేమ లేదు, పురుషుల యందు వీర్యము లేదు, కాబట్టి ప్రత్యుత్పత్తి లేదు. అంటే సృష్టి స్తంభన స్థితిని పొందింది. సృష్టి యందు ఇక కొత్తగా పుట్టకపోతే స్థితి అన్నమాట ఎక్కడుంది? లేదు. స్థితి లేనప్పుడు లయ జరిగిపోతుంటుందంటే పడిపోతారు, ఉన్నతి ఉండదు. అంటే సృష్టిని పరమేశ్వరుడు చేసినటువంటి ధర్మ నిర్మాణాన్ని ప్రశ్నించే రీతిలో వాళ్ళు వ్యవస్థనంతటినీ కూడా వైక్లభ్యానికి గురి చేశారు. అది వాళ్ళిద్దరూ చేసినటువంటి పని. భండు వాళ్ళిద్దరినీ ప్రోత్సహించాడు, సంతోషంగా ఉన్నాడు. ఇది దిద్దాలి. ఇప్పుడు దిద్దడం కోసం దేవతలు హిమాలయ పర్వతాల మీద ఒక పెద్ద యాగాన్ని సంకల్పం చేశారు. సంకల్పం చేసి వాళ్ళు తమని తాము ఆహుతులుగా సమర్పించారు. అందులోంచి పరదేవతా స్వరూపం ఆవిర్భవించింది. చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. దేవతల యొక్క కార్యాన్ని తీర్చడానికి పరదేవత ఆ చిదగ్నిగుండంలోంచి పైకొచ్చింది. ఈ పైకి వచ్చినటువంటి స్వరూపాన్నే లలితా స్వరూపము, కామాక్షి స్వరూపము అని పిలుస్తూ ఉంటారు. ఇందులో ఒక నియమం ఉంటుంది. పరమేశ్వరుడు నిజానికి స్త్రీ కాదు, పురుషుడు కాడు, నపుంసకుడు కాడు. అసలు పరమేశ్వరుడికి లింగభేదం లేదు, ఆయనకు ఒక రూపం ఉండదు. కానీ మన మనసుకి ఆలంబనం కల్పించడం కోసం పరమభక్తులైన వారు ఈ రూపంలో నువ్వు నాకు కనపడకపోతే నేను ఉండలేనన్న వాళ్ళ కోసం నేను ఆ రూపాన్ని పొందాను తప్ప నాకు అసలు రూపం ఏమిటి అన్నాడు. అజాయమానో బహుధా విజాయతే అంది శృతి. అసలు పుట్టవలసిన అవసరం లేనివాడు, ఎప్పుడూ అంతటా నిండి నివిడీకృతమై ప్రకాశించువాడు ఈ కంటికి అందేటట్టుగా కిందకి దిగి వచ్చాడు. అవతార అంటారు. అందుకే తార అంటే ఈ కంటికి యథార్థ స్వరూపం తెలియదు. ఈ భూమి కన్నా సూర్యుని కన్నా కొన్ని వేల రెట్లు పెద్దదై స్వయం ప్రకాశకమైన తార ఆకాశంలో ప్రకాశిస్తే మాంసనేత్రం పట్టుకోలేదు. అవతార కిందకు వచ్చిందనుకోండి తెలుస్తుంది. ఈ మాంసనేత్రంతో చూడబడడానికి వీలుగా తను కిందకి దిగితే అవతార. అలా పరతత్వం కిందకి దిగొస్తే అవతార స్వీకారము చేసినది అంటారు. పరదేవత అవతార స్వీకారం చేసి చిదగ్నికుండంలోంచి బయటికి వచ్చింది. ఇందులో చిన్న తంత్రభేదం ఒకటి ఉంటుంది. పురుషస్వరూపంగా మీరు ఈశ్వరుణ్ణి ఆరాధన చేస్తే పాదాది కేశాది పర్యంతం చెప్పాలి, అంటే పాదముల నుండి తల వరకు చెప్పాలి. స్త్రీ స్వరూపంగా చెప్తే కేశాది పాదాది పర్యంతం చెప్పాలి, అంటే తల నుండి పాదముల వరకు చెప్పాలి. అందుకే వ్యాస భగవానుడు లలితా సహస్రనామ స్తోత్రం చేసేటప్పుడు అమ్మవారిని మొట్టమొదట తల దగ్గర ప్రారంభం చేసి పాదముల వరకు చూపించాడు. అయితే మీరు నన్ను ప్రశ్న వెయ్యొచ్చు, అలా మొదలు పెట్టలేదు కదండి మరి వ్యాసుడు తలతో మొదలు పెట్టలేదే, మొట్టమొదట ఎర్రటి కాంతి చెప్పాడు, చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. తర్వాత బుద్ధ్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత, నాలుగు బాహువులు చెప్పాడు. రాగస్వరూప పాషాఢ్య క్రోధాకార అంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్రసాయక. నాలుగు చేతులు నాలుగు ఆయుధములు చెప్పాడు. మళ్ళీ ఎర్రటి కాంతి చెప్పాడు. నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల. ఇప్పుడు తల దగ్గరికి వెళ్ళాడు. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ. ఇక ఆగలేదు. కురువిందమణి శ్రేణీ కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజరళిక స్థల శోభిత ముఖచంద్ర కళంకాభమృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక అంటూ పాదముల వరకు వచ్చేసాడు. బాగా గుర్తుపెట్టుకోవాలి, లలితా సహస్రనామ స్తోత్రమునందు వ్యాస భగవానుడు ఒక్క పెద్ద రహస్యాన్ని దాచాడు. మొట్టమొదట అమ్మవారి ఆవిర్భావం చెప్పేటప్పుడు ఆ చిదగ్నిగుండంలోంచి వచ్చిన అమ్మవారి యొక్క రూపాన్ని ముందు చెప్పలేదు. చెప్పకుండా ఉద్యద్భాను సహస్రాభ అన్నాడు. ఉత్ అంటే పైకి లేవడం, ఉదయిస్తున్నటువంటి సూర్యబింబములు సహస్రము. సహస్రము అంటే వెయ్యని కాదు, అనంతము అని అర్థం సంస్కృతంలో. అనంతమైన సూర్యబింబములు ఏకకాలమునందు ఉదయిస్తే ఎటువంటి ఎర్రటి కాంతి వస్తుందో అసలు ఆ సూర్యోదయాన్ని మీరు అనుభవించాలి. సూర్యోదయాన్ని తిక్కనగారు అనుభవించాడు మహానుభావుడు మహాభారతంలో విరాట పర్వంలో ఎంత అద్భుతంగా అనుభవించాడో. నీరజాకరములు నిష్ఠయై చేసిన భవ్యతపంబు ఫలమనంగా దినసముఖాకి నందిత చక్రయుగ్మకంబుల యనురాగంపు బ్రోవనంగా హరిహర బ్రహ్మ మహానుభావంబులొక్కటింగాగ గరగిన గట్టియనగా అతుల వేదత్రయలతికాచయము పెనుబొందన్ పుట్టెడు మూల కందమనగా అఖిల జగముల కందెరయగుచు జన సమాజ కరపుట హృదయ సరోజములకు ముకుళనంబును జృంభణంబును నర్చి భానుబింబంబు పూర్వాద్రిపై విలింగే అంటాడు.